Welcome to R L thirteen news. Gajuwaka రాష్ట్రంలో ఆకాష్ మెడికల్ ఐఐటి జేఈఈ ఫౌండేషన్ పదకొండవ బ్రాంచ్ను పాత గాజువాక సెలెస్ట్లో ప్రారంభించారు. శనివారం జరిగిన ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆకాష్ educational services limited test preparation సర్వీసెస్లో భారతదేశానికి అగ్రగామిగా ఉంది. నగరం నుండి నీట్, ఐఐటి, జేఈఈ, ఒలింపియాడ్స్ కోచింగ్ మరియు ఫౌండేషన్ కోర్సులకు పెరుగుతున్న డిమాండ్కు ప్రతిస్పందిస్తూ విశాఖపట్నంలోని గాజువాకలో తన కొత్త తరగతి గది కేంద్రాన్ని ప్రారంభించింది. ఏఈఎస్ఎల్ యొక్క విస్తరిస్తున్న పాన్ ఇండియా నెట్వర్క్ ఆఫ్ సెంటర్లకు ఈ కొత్త చేరిక ప్రస్తుతం ఇరవై నాలుగు రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలలో మొత్తం మూడు వందల పదిహేనుకు పైగా శాఖలను కలిగి ఉంది. విద్యార్థులకు ప్రామాణిక ప్రత్యక్ష కోచింగ్ సేవలను చేరుకోవడంలో ఇన్స్టిట్యూట్ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. గాజువాకలోని లంకా గ్రౌండ్ పక్కన సెలెస్ట్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్ వద్ద విశాలమైన ఆరు వేల ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ సెంటర్లో ఎనిమిది తరగతి గదులు ఉన్నాయి మరియు ఒక వెయ్యి నలభై మంది విద్యార్థులకు వసతి కల్పించవచ్చు. కనెక్ట్ చేయబడిన మరియు స్మార్ట్ క్లాస్ రూమ్లను కలిగి ఉంది. కేంద్రం తన హైబ్రిడ్ కోర్సుల్లో చేరిన విద్యార్థులకు అభ్యాస అనుభవాన్ని అందిస్తుంది. గాజువాకలో కొత్త కేంద్రాన్ని ఇతర కంపెనీ అధికారుల సమక్షంలో ఆకాష్ educational services limited chief academic and business head Dheeraj Mishra ప్రారంభించారు.
Kadapa, Tirupati, Rajahmundry, Kar- Kurnool, and uh, Kakinada, and three branches here in Vizag, one in Vijayawada, and one in Guntur. So all the major education hubs which are there in the city have been covered by the brand Aakash, and at every center we bring the similar quality what we are giving across India. The strict selection process of the teachers, what Aakash follows, which is a three-step process of the written test, demo, and then personal interview of the teachers, ensures that the students of the city
Two thousand thirteen December Visakhapatnam సిటీలో మనం ఆకాశం లాంచ్ చేసాం. అప్పటి నుంచి కొన్ని వేల మంది విద్యార్థులకి మెడికల్, ఇంజనీరింగ్ ఎంట్రన్స్తో పాటు eighth, ninth, tenth board exams, అలాగే ఒలింపియాడ్ ఎగ్జామ్స్ మనం కోచింగ్ ఇస్తున్నాం. చాలా మంది విద్యార్థులు ఆల్ ఇండియాలో టాప్ యూనివర్సిటీ పాటు స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో మెడికల్, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పొంది మమ్మల్ని మరికొద్దిగా ఎంకరేజ్ చేస్తూ బ్రాంచ్ ఎక్స్పాండ్ రిక్వెస్ట్ చేసినప్పుడు గాజువాక లాంచ్ చేస్తాం. మళ్ళీ గాజువాకలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఈ బ్రాంచ్లో స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ అంటే eight to nine to tenth స్టూడెంట్స్కి ఆఫ్టర్ స్కూల్ మనం ఫౌండేషన్ కోచింగ్ ఇస్తాం. అలాగే లెవెన్త్ ట్వెల్త్ స్టూడెంట్స్కి ఇంటిగ్రేటెడ్ మోడల్తో పాటు ఆఫ్టర్ స్కూల్, స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈవినింగ్ క్లాసెస్ కూడా మనం కోచింగ్ ఇస్తున్నాం. అంతేకాకుండా ట్వెల్త్ కంప్లీట్ చేసిన students long term medical, long term engineering course join అయిన పిల్లలు కూడా మనం గాజువాక నుంచి క్లాసెస్ మనం స్టార్ట్ చేస్తాం. అలాగే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం, అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా.